Nellore city C R P డొంక నందు వినాయక చవితి సందర్భంగా గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో మూడవ రోజు నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం గణేష్ మిత్ర మండలి సభ్యులు మీడియాతో మాట్లాడుతూ, గత ఆరు సంవత్సరాల నుంచి వినాయక చవితి వేడుకల్లో నిర్మించుకుంటున్నామని, ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా నిర్మిస్తున్నామని, వచ్చే సంవత్సరం ఆ గణపతి బాబా ఆశీర్వాదం ఉంటే ఇంకా బాగా నిర్వహించుకుంటామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వంశీ, మురళి, వంశీకృష్ణ, సుక్కు, వాసు, అబ్బో, అశోక్, జా జాఫర్ తదితరులు తదితరులు CRP డొంక గణేష్ మిత్ర మండలి సభ్యులు పాల్గొని అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందరూ వస్తున్నా నీలాగే కదా అందరూ వస్తున్నారు.
నా పేరు సుకుమారు, మాది CRP డొంక యూత్. ప్రతి సంవత్సరం ఇది ఆరో సంవత్సరం అన్నదానం. ప్రతి సంవత్సరం అన్నదానం, పుట్టి మహోత్సవం అన్నీ గ్రాండ్గా చేస్తాము. ఈసారి కూడా ఈ ఏట కూడా ఇలాగే ఆరోసారి చేస్తున్నాము. ఈ అన్నదానాన్ని ఆంధ్ర నాలుగు వందల మందికి ఇప్పటికి అన్నదానం నాలుగు వందల మందికి జరుపుతాము. నెక్స్ట్ సారి ఇంకా ఎక్కువగా చేయాలని కోరుకుంటూ సిద్ధి గణపయ్య యూత్ తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.